ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 20 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. మీరు మీ తప్పుల నుండి నేర్చుకునేలా జాగ్రత్త వహించాలి మరియు వాటిని నివారించడానికి ప్రయత్నించాలి. అలాగే మీరు మీ పనుల్ని సకాలంలో పూర్తి చేయడం మరియు అవకతవకలు జరగకుండా జాగ్రత్త వహించాలి. ఇంకా మీ పని మీకు సులభం అనిపించదు మరియు మీరు అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీరు కొత్త పెట్టుబడులకు దూరంగా ఉండాలి. మీరు మీ పోటీదారులతో మంచి సంబంధాల్ని కూడా ఏర్పరచుకోవాలి. మీరు మీ పనుల్ని సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది మరియు ఇతర వ్యక్తుల నుండి మిమ్మల్ని మీరు వేరుగా ఉంచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి మరియు మీ ఖర్చుల్ని ప్రణాళికాబద్ధంగా ఉంచండి. మీ కుటుంబం మరియు ప్రియమైన వారితో సమయం గడపడానికి ఇది మంచి అవకాశం. మీరు మీ విషయాలను వారితో పంచుకోవడానికి ప్రయత్నించాలి. చిరకాలం వసూలవని బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు సాయంత్రం మీరున్న చోటికి అనుకోని అతిథులు వస్తారు. ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. అలాగే మీరు ఈ రోజు మీ యొక్క అన్ని పనుల్ని పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాస్తుతిని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.